మీరు ఎప్పుడైనా గమనించారా? రాత్రి పడుకునే ముందు లైట్ ఆర్పగానే వెనకాలే ఏదో తరుముకొస్తున్నట్లు అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే ఏ దయ్యం పట్టుకుంటుందో అని భయపడి గబగబా దుప్పటి ముసుగు తన్ని పడుకుంటాం. ఇది కేవలం మీ ఒక్కరికే కాదు, ప్రపంచంలో చాలామందికి ఈ సమస్య ఉంది. దీన్నే science లో Nyctophobia అంటారు. అసలు మనిషికి చీకటి అంటే ఎందుకు అంత భయం? ఇది ఏదైనా జబ్బునా? ఈ వీడియోలో దీని లక్షణాలు, కారణాలు మరియు పరిష్కారాలు పూర్తిగా తెలుసుకుందాం. Welcome to MeekuTelusa? అసలు ఇది ఎలా పుట్టింది? ఇది మన తాతల కాలం, అంటే ఆదిమానవుల కాలం నుండి మన డిఎన్ఏలోనే ఉంది. అప్పట్లో కరెంట్ లేదు కదా. రాత్రి అయితే చాలు పులులు, సింహాలు వేటాడటానికి వచ్చేవి. చీకటిలో మనిషి కళ్ళు సరిగ్గా చూడలేవు కాబట్టి అప్పట్లో చీకటిని చూసి భయపడే బతికేవాడు. ఆ భయమే తరతరాలుగా మనతో పాటే వచ్చేసింది. లక్షణాలు ఎలా ఉంటాయి? సాధారణ భయానికి నిక్టోఫోబియాకి తేడా ఉంది. మీకు ఈ లక్షణాలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. 1. చీకటి పడగానే విపరీతంగా చెమటలు పడటం. 2. గుండెదడ పెరిగిపోవడం. 3. లైట్ ఆర్పితే ఊపిరి ఆడనట్లు అనిపించడం. 4. రాత్రిపూట అస్సలు ఒంటరిగా ఉండలేకపోవడం లేదా లైట్ వేసుకుని మాత్రమే నిద్రపోవడం. వీటిలో మీకు ఏది ఉందో కామెంట్ చేయండి. అసలు ఎందుకు వస్తుంది? దీనికి ప్రధాన కారణం మన మెదడు ఆడే నాటకం. దీన్నే Pareidolia అంటారు. చీకట్లో క్లారిటీ లేనప్పుడు మన మెదడు కుర్చీమీద ఉన్న బట్టలని కూడా దయ్యంలా ఊహించుకుంటుంది. ఇంకో కారణం, చిన్నప్పుడు మనం చూసిన హారర్ సినిమాలు. అవి మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉండిపోయి చీకటిని చూడగానే ఆ దయ్యం సీన్స్ గుర్తొస్తాయి. షాకింగ్ నిజాలు. 1. ఇది మనుషులకే కాదు, జంతువులకు కూడా ఉంటుంది. ఉదాహరణకు కోళ్లు. చీకటి పడగానే అవి భయంతో కదలకుండా బిగుసుకుపోతాయి. 2. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 11% మంది పెద్దవాళ్లకు కూడా ఈ భయం ఉంది. సో భయపడకండి, మీరు ఒంటరి కాదు. దీని నుండి బయటపడటం ఎలా? దీని నుండి ఈజీగా బయటపడవచ్చు. 1. ఎక్స్పోజర్ థెరపీ అంటే ఒకేసారి కాకుండా చిన్న చిన్నగా చీకటిని అలవాటు చేసుకోవడం. 2. రిలాక్సేషన్. పడుకునే ముందు మెడిటేషన్ చేయండి లేదా కామెడీ వీడియోలు చూడండి. 3. Night lights. పూర్తిగా చీకటి కాకుండా చిన్న నైట్ ల్యాంప్, జీరో బల్బ్ వాడండి. మరీ ఎక్కువగా ఉంటే డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. చూశారుగా ఫ్రెండ్స్, చీకటి అంటే భయపడకండి. అది కేవలం వెలుతురు లేకపోవడం మాత్రమే. అక్కడ దయ్యాలు లేవు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే MeekuTelusaని సబ్స్క్రైబ్ చేసుకోండి.